హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజైతే మీకు జున్నును తయారు చేసి చూపిస్తానండి. ఇదిగో నేనైతే తయారు చేసిన జున్ను ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా గట్టిగా వాటర్ లేకుండా చాలా బాగా వచ్చింది. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసుకున్న జున్ను. నేను బెల్లం కలుపుకొని తయారు చేసుకున్నాను. మీకు నచ్చితే ఇలా తయారు చేసుకోండి. జున్ను పాలు దొరికితే మనం బజార్లో దొరికే పౌడర్లు అలాంటివి మనం జున్ను చేసుకొని కావాలంటే తింటుంటాం కదా, దానికంటే ఇది హెల్త్కి మంచిది. నేనైతే ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. అందులో తరిగిన బెల్లాన్ని కలుపుకుంటున్నాను. కావాలంటే మీరు పంచదార కూడా కలుపుకోవచ్చు. మా ఇంట్లో బెల్లం ఇష్టం కనుక నేను బెల్లం కలుపుకుంటున్నాను. దీంట్లో యాలక పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆవు పాలు లేత పాలు కనుక జలుబు చేస్తుంది కదా, జలుబు దగ్గు ఈ సీజన్లో అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. అందుకని యాలక పొడి, మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇలా వేసి దాన్ని కొంచెంసేపు కలిపెట్టాలి. కలుపుకొని మనం ఒక వడకట్టుకోవాలి దాన్ని వేరే ఒక పాత్రలో ఇలా వడకట్టుకోవాలి. ఇది ఎప్పుడో కానీ దొరకవు కదండి ఆ జున్ను పాలు. దొరికేటప్పుడు మనం ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. దీన్ని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. బయట దొరికే జున్ను ఎప్పుడు దొరుకుతుంది కానీ మనకంత ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి ఇలా తయారు చేసుకుంటే మంచిది. దీన్ని వడకట్టుకున్నాక ఒక పాత్రని, నేనైతే ఒక వెడల్పాటి పాత్రని వాటర్ వేసి పెట్టుకున్నాను స్టవ్ ఆన్ చేసి. అందులో ఒక స్టాండ్ పెట్టాను మునిగిపోకుండా. ఇది పెడితే వాటర్ పైకి వస్తే మునిగిపోతుంది కదా, మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, పైకి వచ్చేస్తుంది కనుక. అలా పెట్టుకొని మూత పెట్టుకోవాలి, సరిపడా మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి మనం చూస్తే ఎలా వస్తుంది. జున్ను ఉడికిందా లేదా చూడడానికి చాకును కానీ లేదా స్పూన్ కానీ పెట్టి చూస్తే పాల్లా ఉంటే ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా స్టవ్ పైన ఒక 10 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి విడిచిపెట్టాక చల్లారాక చూస్తే ఇలా రెడీ అయిందండి. జున్ను చల్లారాక తింటేనే బాగుంటుంది. ఇలా గట్టిగా చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఎలా తయారు చేసి చూడండి please. Thank you for watching. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా టేస్టీ టేస్టీ జున్ను రెడీ అండి. బాగుంది, సూపర్.